Sircilla జిల్లాలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. గంభీరావుపేట మండలం నర్మాల ఎగువ మానేరులో 5గురు చిక్కున్నారు. వారిని కాపాడేందుకు పోలీసులు సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఘటనాస్థలిని జిల్లా ఎస్పీ పరిశీలించారు. డ్రోన్ సహాయంతో బాధితులకు ఆహారం సరఫరా చేస్తున్నారు. అక్కడ గంట గంటకు వరద ప్రవాహం పెరుగుతోంది. అవసరమైతే చాపర్ ద్వారా బాధితుల్ని బయటకు తీసుకొస్తామని ఎస్పీ తెలిపారు. పరిస్థితిపై కేంద్ర మంత్రి బండి సంజయ్, మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరా తీశారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రాజు మరిన్ని వివరాలు అందిస్తారు. రాజు, చెప్పండి, ఏంటి అక్కడ 5గురు చిక్కున్నారు, రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా కొనసాగుతుంది, వాళ్ళకి ఏమైనా ఆహారం అందించే ప్రయత్నం ఏమైనా చేశారా?
రవి, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని ఎగువ మానేరులో 2 TMC గల కెపాసిటీ గల ఈ డ్యామ్ లో వరద ప్రవాహం ఉధృతంగా ఉండడంతో ఈ మానేరు వాగులో దాదాపు ఉదయం మొదలు ఒక నాగయ్య అనే వ్యక్తి గల్లంతు కాగా అటువైపున ఒడ్డున పశువులను మేపడానికి వెళ్లిన ఐదుగురు అటువైపున వరద ప్రవాహంలో చిక్కుకున్నారు. ఇది మధ్యాహ్నం ఈ ఘటన విషయం వెలుగు చూడగా జిల్లా అధికారులైనటువంటి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా ఎస్పీ మహేష్ గీతే స్వయంగా వచ్చి ఆ సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఆ సంఘటన స్థలానికి ఎస్డీఆర్ఎఫ్ బృందాలను రప్పించి వారిని ఆ చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఎలాంటి ఫలితాలు సఫలీకృతం కాలేదని అయితే చెప్పవచ్చు. వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండడంతో వారిని రక్షించేదానికి చర్యల్లో జాప్యం అయితే నెలకొందని అయితే చెప్పవచ్చు. కానీ ఈ లోపు వారికి ఆహార పదార్థాలు, అటువంటి ఆహార పదార్థాలు కానీ ఇటు బిస్కెట్స్, స్నాక్స్ వారికి అవసరమైన పవర్ బ్యాంక్, సెల్ ఫోన్స్ కి సంబంధించి వారితో కనెక్షన్ కట్ అవ్వకుండా లాంటి పరికరాల్ని వారికి అందించడానికి అగ్రికల్చర్ డ్రోన్ ని ఉపయోగించి అటువైపు వారికి అందజేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు మరొక ఘటన కూడా ఇంతకు ముందే వెలుగు చూసింది. ఆ గంభీరావుపేట మండలం వరదలో ఈ మానేరు వాగులో మరొక పశువుల కాపరి చిక్కుకున్నట్టుగా మనకు వస్తున్న తాజా సమాచారం. ఆ లింగన్నపేట గ్రామంలో పశువులను తీసుకురావడానికి వెళ్లి అదే మానేరు వాగులో, అంటే ఇప్పుడు ఘటన జరిగిన స్థలానికి మరొక 5-10 కిలోమీటర్ల దూరంలోనే ఇంకొక ప్రవీణ్ గౌడ్ అనే ఒక పశువుల కాపరి చిక్కుకున్నాడని అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఇక్కడ నుంచి కలెక్టర్లు ఇప్పుడు ఆ అవతల ఒడ్డుకు చిక్కుకున్న ఐదుగురికి ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితి అయితే లేకున్నప్పటికీ ప్రస్తుతం వారికి చీకటి పడడంతో సహాయక చర్యలు అక్కడ నిలిపివేశారు. కానీ ఈ ప్రవీణ్ అనే వ్యక్తి మానేరు వాగులో ప్రవాహంలో ఒక బండపైన తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కు అంటూ కూడా గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. వెంటనే ఈ సంఘటన విషయం తెలుసుకున్న ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అటు మహేష్, ఎస్పీ మహేష్ ఆ సంఘటన స్థలానికి చేరుకొని ఆ టార్చ్ లైట్ వెలుగులో ఆ ప్రవీణ్ గౌడ్ అయితే కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం చీకటి పడడం మరియు వాన ముసురు కూడా కొంచెం ఉండడంతో సహాయక చర్యలకైతే తీవ్ర అంతరాయం అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు ఐదుగురిని రక్షించే ప్రయత్నంలో భాగంగా ఇటు జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఆ జిల్లా కలెక్టర్ కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నారు. అట్లాగే ఆ బండి సంజయ్, ఆ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఆ రాజన్న సిరిసిల్ల జిల్లాతో కలెక్టర్ తో మాట్లాడి ఆ బాధితులకు ఎలాగైనా రక్షించాలి అంటూ కూడా ఆదేశించారు. అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ సహాయం కూడా తీసుకోవాలంటూ కూడా ఆ కలెక్టర్ కు సూచించారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ప్రవీణ్ గౌడ్ ని రక్షించే చర్యలో మాత్రం ఆ జిల్లా ఎస్పీ కలెక్టర్ నిమగ్నమయ్యారు అని తెలుస్తుంది Ravi.
Right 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 thank you Raju.